ఆయన
హాయ్ హాయ్ అన్న.
అయితే నర్సిరెడ్డి మా మహానాడు కార్యక్రమంలో ఒక మాట్లాడుతూ ఆవేశంలో మరి వీరావేశంలో అన్నారు, ఒక ముక్కోడు ఒక మూర్ఖుడు అని చెప్పేసి. అంటే ఐదు సంవత్సరాలు ఇక్కడ పది సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించిన మాజీ ముఖ్యమంత్రిని అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
అది అసలు కరెక్ట్ కాదన్న ఆయన మాట్లాడే మాటలకి. పది సంవత్సరాలు అభివృద్ధిలో తీసుకొచ్చిన చంద్ర ఇది తెలంగాణనే కేసీఆర్ గారు సంక్షేమము, విద్యని చాలా బాగా డెవలప్మెంట్ చేసిన మనిషి మన జగన్ గారు.
కేసీఆర్ గారు
ఇట్లా ఎంత బాగా చేసిన మనుషుల్ని ఆయన అనడం కరెక్ట్ కాదు. ఇట్లాగా
అంటే ఇప్పుడు కామన్ మ్యాన్ ఎవడో అంటే ఓకే, అతను ఒక టిటిడి మెంబర్ గా ఉండి అలాంటి అంటే మరీ చీప్ అనే
మరి చీప్ అయినా వలగర మాట్లాడి మాట్లాడకూడదు. రాజకీయాలు ఉన్నప్పుడు వలగరగా మాట్లాడకూడదు. ఏ పార్టీ అయినా కానీ తప్పులు ఎంచాలి, అంతేగాని వలగరగా మాట్లాడకూడదు కదా, వ్యక్తిగతంగా మాట్లాడకూడదు కదా. ముక్కోడు పోయాడు మూర్ఖుడు పోయాడు అని.
నర్సిరెడ్డి ఒక చదువుకున్నటువంటి మూర్ఖుడిలాగా మాట్లాడిండు. ఇలా ఒక నర్సిరెడ్డి అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఒక తెలంగాణ ప్రాంతం నుంచి ఐదు మందికి అవకాశం ఇచ్చిండు తిరుమల తిరుపతి దేవస్థానంలో. తెలంగాణ ప్రాంతం నుంచి ఉండాలా, మన పార్టీ కోసం పనిచేసిర్రు, కార్యకర్తలకు ఉన్నారని చెప్పేసి అందులో నర్సిరెడ్డి కూడా ఆ తిరుమల తిరుపతి దేవస్థానము బోర్డు మెంబర్ గా అవకాశం వచ్చింది. ఇలా దేవుని సన్నిహితిలో పనిచేసేటువంటి నర్సిరెడ్డి నువ్వు ఇట్లా మాట్లాడు కరెక్ట్ కాదు. ఇలా మన రాష్ట్ర ముఖ్యమంత్రిని మన కేసీఆర్ గారిని సరే మనకు ఏ పార్టీలు ఇక్కడ పక్కన పెడితే ముఖ్యమంత్రి ఎవరికైనా కూడా ముఖ్యమంత్రి, ప్రతిపక్షంలో ఉన్ననికైనా ముఖ్యమంత్రి, అధికార పక్షంలో ఉన్ననికైనా ముఖ్యమంత్రి కాబట్టి కంపల్సరీ వారు వయసుకు పెద్దవారు కాబట్టి కంపల్సరీ వేరే రాష్ట్రంలో మన ముఖ్య మన మాజీ ముఖ్యమంత్రి అట్లా మాట్లాడడం మీరు సరికాదు. గౌరవిస్తూ మాట్లాడండి. కేసీఆర్ గారు అట్లా చేసారు, ప్రజలు ఓడగొట్టిరని మాట్లాడు. కానీ అంత పెద్ద మనిషికి ఒక రెండు సంవత్సరాల సీఎం అయినటువంటి వ్యక్తి, తెలంగాణ తెచ్చిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఆ విధంగా మాట్లాడడం సరికాదు. ఏదేమైనా కూడా మన ప్రాంత మన ప్రాంత ప్రజల్ని కానీ, మన ప్రాంత నాయకుల్ని కానీ, మన ప్రాంత వాసుల్ని కానీ మనం మమ్ము గౌరవిస్తూ మాట్లాడితే మనకు భవిష్యత్తులో గౌరవం దక్కుతుంది. అదే టీఆర్ఎస్ కార్యకర్తలు మీ మీద మాట్లాడితే గట్టి ఎట్లా ఉంటది? ఇలా ఏదైనా కూడా గుర్తుపెట్టుకోవడం ఒక పెద్ద హోదాలు సరే మా ప్రశ్నించడం తప్పు లేదు, నేను ప్రశ్నిస్తా, అన్న ప్రశ్నిస్తాడు, మా జేటీవీ కూడా ప్రశ్నిస్తుంది, అన్ని ప్రశ్నిస్తారు. కానీ ప్రశ్నించదాన్ని గౌరవం ఇచ్చుకుంటూ మాట్లాడితే కూడా బాగుంటది. ఎందుకంటే నోరు నాకుంది, అన్నకుంది, అందరికీ ఉంది, ఎవరైనా మాట్లాడతారు. ఎందుకంటే కొన్ని విలువలతో కూడుకున్న మాటలు మాట్లాడితేనే బాగుంటది. ఆ విధ ఆ విధంగా మాట్లాడితే బాగుంటది తప్ప ఇలాంటి ఇష్టానుసారమైనటువంటి మాటలు మాట్లాడడము సరికాదని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు వారి యొక్క దేవస్థానం వారి దేవస్థానంలో ఒక మెంబర్ ఉన్నటువంటి వ్యక్తి ఆ విధంగా అట్లా మాట్లాడడం సరికాదు. నర్సిరెడ్డి ఏదన్నా నోరు తగ్గించుకో, మంచిగా మాట్లాడు, భవిష్యత్తులో రాజకీయంగా ఇంక ఎదుగుదల ఎదుగు అంతే తప్ప కానీ వేరే పక్క రాష్ట్రాల్లో పోయి మన ప్రాంతం గురించి నువ్వు అట్లా తక్కువ వేసి మన ప్రాంతం మంచి కోసం అట్లా చేసి మాట్లాడడం సరికాదని చెప్పేసి హెచ్చరిస్తున్నా.
అంటే బ్రో కిరణ్ గారు, ఇప్పుడు తిరుమలలో మనం చూస్తూనే వస్తున్నాం, అటు మనుషులు చచ్చిపోయిన దగ్గర నుంచి ఇటు గోవులు, మొన్న వైన్ షాపులు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి మెంబర్ మెంబర్ లో ఉండటం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అని అనుకోవచ్చు అంటారు.
వీళ్ళకి ఇచ్చిన నంబర్ లో వీళ్ళు హైదరాబాద్ ఉన్న వాళ్ళకి తీసుకెళ్లి తిరుపతిలో ఇచ్చారు. వీరు తిరుపతిలో ఉండి గెస్ట్ హౌస్ ఉన్నది, అన్ని ఉన్నాయి వీళ్ళకి. కనీసం ఎవరైనా ఉంటున్నారు అలా ఉండి చూసుకు పరీక్షించుకోవాలి.
పర్యవేక్షించేది లేదు.
వీళ్ళు ఎవరు పరీక్షించుకుంటున్నారు? ఇప్పుడు తిరుపతిలో ఆల్రెడీ మన రూముల్లోనే దొరుకుతున్నాయి, బెల్ట్ షాపులు లెక్క అమ్ముతున్నారు.
అవును.
మరి ఎట్లా మామూలుగా తిరుపతి కింద నుంచి పై దాకా సెక్యూరిటీ ఉంటుంది, ప్రతి చెకింగ్ ఉంటుంది.
అవును.
ఎన్ని చెకింగ్లు ఉన్నా కానీ మందు ఎట్లా పోతుంది, గుటకాలు ఎట్లా వెళ్తున్నాయి? అంత ముందు ఒక ముస్లిం అతను నమాజ్ చేసుకున్నాడు, నమాజ్ చేసుకుంటారు, సీసీ కెమెరా కనపడతాయి, దాన్ని ఖండించలేదు ఈ ప్రభుత్వం.
ముస్లిం అతను నమాజ్ చేయడం జరిగింది. ఉమ్, ఉమ్,
ప్రభుత్వ పెద్దలు కూడా ఖండించలేదు దీన్ని.
ఉమ్.
మళ్ళీ
అంటే నర్సిరెడ్డి నర్సిరెడ్డి అసలు ఇలాంటి పర్సన్ వ్యక్తిగతంగా అంటే తన తన తప్పులు తను తెలుసుకోకుండా.
నర్సిరెడ్డి మాటలు ఎప్పుడు ఇలాగే ఉంటాయన్నా.
ఉమ్,
ఈ నర్సిరెడ్డి మాటల వల్లే టీడీపీలోకి ఫ్యాన్ ఫీలింగ్ వచ్చేసింది అన్నమాట. ఇట్లా ఎటకారంగా మాట్లాడితే ఇట్లాంటి చేయటం మరి ఈయన.
ఉమ్, ఉమ్. Okay bro, thank you.